గోదావరి వేగంగా సాగుతోంది, ఒడి ఒడిగా పరుగులెడుతుంది, ప్రవాహపు సుడులతో అందరినీ అలజడులు రేపుతుంది. ఇప్పటికే కోనసీమలోని సుమారు 60 లంక గ్రామాలకు వరద ముప్పు పొంచి ఉన్నట్టు అధికారులు గుర్తించారు. ఆ లంకల్లో ఉన్నటువంటి అనేక మందిని ఇప్పటికే ఖాళీ చేసి సురక్షిత ప్రాంతాలు తరలించారు. మరికొన్ని గ్రామాలకు కూడా వరద ముప్పు పొంచి ఉందని అధికారులు భావిస్తున్నారు. వరద ముప్పు ప్రభావిత గ్రామాల్లో జిల్లా కలెక్టర్ నీతూ కుమారి ప్రసాద్ పర్యటిస్తూ అక్కడ సహాయక చర్యలను పర్యవేక్షిస్తున్నారు. మరోవైపు ఇదే వరద ముప్పు రాజమండ్రి నగరానికి కూడా పొంచి ఉన్నట్టు కనిపిస్తుంది. ఇప్పటి వరకు గోదావరి వరద ఉధృతితో కిందన ఉన్నటువంటి లంక గ్రామాలు తల్లడిల్లిపోతుంటే ఇప్పుడు రాజమండ్రి వాసులు కూడా కలవరపడాల్సిన పరిస్థితి వస్తుంది. రాజమండ్రిలో కూడా భారీ వరద ముప్పే పొంచి ఉన్నట్టు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా తీవ్రమైనటువంటి భయాందోళనకు గురవుతున్నారు. ప్రస్తుతం గోదావరి ఒడివడిగా సాగడంతో రాజమండ్రి నగర్లో ఉన్నటువంటి డ్రైనేజీ వాటర్ అంతటిని గోదావరిలోకి పంపించే నల్లా ఛానల్ పంప్ హౌస్ పూర్తిగా మూతపడింది. పంప్ హౌస్లోకి వాటర్ రావడంతో రెండు పంపులు కూడా మూతపడిన పరిస్థితి కనిపించింది. దాంతో డ్రైనేజ్ వాటర్ అంతా పూర్తిగా ఇక్కడ నల్లా ఛానల్ సమీపంలో స్టాగ్నేట్ అయిపోతుంది. దాన్ని గోదావరిలోకి పంప్ చేయడానికి రెండు ప్రత్యేకమైనటువంటి పంపులను ఏర్పాటు చేసి అధికారులు ప్రయత్నిస్తున్నారు. అయితే ఇది మరింత ఉధృతి పెరిగి గోదావరి నిజంగానే ఇప్పుడు అధికారులు అంచనా వేస్తున్న దాని ప్రకారంగా మూడవ ప్రమాద హెచ్చరిక స్థాయికి చేరుకునే పరిస్థితి వస్తే కనుక ఇక్కడ మరింత వాటర్ స్టాగ్నేట్ అయిపోయే పరిస్థితి కనిపిస్తుంది. దానితోడు ఇప్పుడు ఏమైనా భారీ వర్షం కనుక కురిస్తే మరింత నష్టం తప్పదని చెప్పి అందరూ కూడా అంచనా వేస్తున్నారు. గత ఏడాది కూడా ఇదే పరిస్థితి ఏర్పడింది. పంప్ హౌసుల్లోకి వాటర్ చేరడంతో అప్పట్లో పంపింగ్ ఆగిపోయి రాజమండ్రిలో ఉన్నటువంటి ఆర్యాపురం, తుమ్మలోవ, కంబాల చెరువు, లలితానగర్ లాంటి అనేక ప్రాంతాలు నీట మునిగాయి. అప్పట్లో ఒకే రోజు 18 సెంటీమీటర్ల వర్షపాతం నమోదవడంతో మొత్తం రాజమండ్రి నగర్లోని చాలా ప్రాంతాలు జల దిగ్బంధంలో చిక్కున్న పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు 18 సెంటీమీటర్లు కాకపోయినా కనీసం 4-5 సెంటీమీటర్ల స్థాయిలో వర్షం పడినప్పటికి కూడా తీవ్రమైనటువంటి నష్టం తప్పదని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అంచనా వేస్తున్నారు. వరద ముప్పు పొంచి ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు వర్షం కూడా పడితే మొత్తంగా రాజమండ్రి నగరానికి పెద్ద ప్రమాదమే పొంచి ఉన్నట్టు కనిపిస్తుంది. ఇప్పుడు దీని మీద రాజమండ్రిలో కొంతమంది నగరవాసులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. ఇప్పుడు వర్షం వస్తే రాజమండ్రి పరిస్థితి ఏంటంటారు అసలు?
చాలా ప్రాంతాలు మునిగిపోతాయండి. తుమ్మలావ, లాల, ఇది మన ఆర్యాపురం, మూలగోయ, చిన్నీస్పేట, మా శ్యామలా సెంటర్ ఇలాంటి ప్రాంతాలన్నీ మునిగిపోతుంటాయి.
ఇప్పుడు ఏదో కొంచెం పంపింగ్ చేస్తానంటున్నారు. ఈ పంపింగ్ చేస్తుంది ఏమైనా ఉపయోగపడద్దా? వర్షం వస్తే ఎంతవరకు నష్టం వచ్చేస్తే ప్రమాదం ఉంది?
మొత్తం చాలా మట్టుకు పోతాయి సార్. కొద్దిగా మున్సిపాలిటీ వారు కొద్దిగా దగ్గర ఉండి నిన్న నుంచి కమిషనర్ గారు అక్కడ దగ్గర ఉండి మొత్తం అన్ని కూడా చేస్తున్నారండి. ఎమర్జెన్సీగా జనరేటర్లు పెట్టి అన్నీ కూడా బాగా చూస్తున్నారు సార్.
ఇది మొత్తంగా భారీ నష్టం సంభవించే ప్రమాదం ఉందని చెప్పి గుర్తించినటువంటి అధికారులు ముందుగానే అప్రమత్తమయ్యారు. అందులో భాగంగానే రెండు ప్రత్యేకంగా జనరేటర్ని, ప్రత్యేక పంపుల్ని కూడా ఏర్పాటు చేసి ఇక్కడ పంపింగ్ చేస్తున్నారు. దీంతో కొంత ఊపిరి పీల్చుకునే అవకాశం ఉందని చెప్పి స్థానికులు భావిస్తున్నారు. అయితే వరద ముప్పు మరింత పెరిగితే కనుక ఖచ్చితంగా నష్టం తప్పదని ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా భావిస్తున్నారు. వరద ముప్పుతో పాటు వర్షం కూడా వస్తే కనుక ఇక రాజమండ్రి వాసులకి ఖచ్చితంగా నీట పాలు కావాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పి అందరూ కూడా భావిస్తున్నారు. ఒకవైపు గోదావరి చాలా ఒడిగా సాగుతూ దిగువ ప్రాంతాలను భయపెడుతుంటే వరుణుడు మాత్రం రాజమండ్రి వాసులను కలవరపెడుతున్నాడు. ఇప్పటికైనా వరుణుడు కాసింత కరుణించాలని రాజమండ్రి వాసులందరూ కోరుకుంటున్నారు. మరోవైపు రాజమండ్రి వద్దకు ఉన్నటువంటి మొత్తం గోదావరి, అఖండ గోదావరి పూర్తిగా జలమయమైంది, జల దిగ్బంధంలో ఉన్నట్టు కనిపిస్తుంది. గోదావరి నీటి మట్టం అనుక్షణం పెరుగుతూ అందరినీ కూడా ఆందోళనకు గురి చేస్తుంది. మరి ఇప్పటికే నల్లా ఛానల్ సంబంధించినటువంటి రెండు పంప్ హౌస్లో ఉన్నటువంటి రెండు పంపులు పూర్తిగా మునిగిపోయాయి. ఇక మరింత వరుణుడు కనుక భారీగా విజృంభిస్తే మరింత నష్టం తప్పదని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అంచనా వేస్తున్నారు. ఇప్పుడు గోదావరి ఎగువ ప్రాంతంలో కాసింత శాంతించే పరిస్థితి కనిపిస్తుందని చెప్పి అందుతున్నటువంటి నివేదిక ప్రకారంగా గోదావరి వాసులు కూడా రేపటికి గోదావరి నీటి మట్టం తగ్గొచ్చని చెప్పి అందరూ కూడా అంచనా వేస్తున్నారు. ఇప్పటికే గోదావరి తాలిపేరు లాంటి ప్రాజెక్టులో నీటి మట్టం తగ్గిందని వస్తున్న వార్తల నేపథ్యంలో రాజమండ్రి వద్ద కూడా రేపు మధ్యాహ్నం తర్వాత గోదావరి కాసింత తగ్గొచ్చని అధికారులు కూడా చెప్తున్నారు. ఇది ప్రస్తుతం రాజమండ్రి వద్ద గోదావరి వరద ఉధృతి, దాంతో నల్లా ఛానల్ డ్రైనేజీ వద్ద పరిస్థితి. కెమెరా పర్సన్ దుర్గా ప్రసాద్తో Shankar, CVR news, Rajahmundry.